ఈ త్రాగునీటి గురించి ఇందాక మాట్లాడటం జరిగింది. ఆ విషయాన్ని కూడా కనీసం ఎవరు కూడా నా దృష్టికి తీసుకురావట్లేదు. ప్రజాప్రతినిధులు ఎవరు పట్టించుకోవట్లేదు అసలే. ఎందుచేతంటే నేను ప్రత్యేకించి జేఈ గారిని, ఏఈ గారిని పిలిచి ఎక్కడెక్కడ ఏమున్నాయని నేను అడగటం జరుగుతుంది. అంచేత ఈ త్రాగునీటి విషయంలో కూడా మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నదో అవి నా దృష్టికి తీసుకొస్తే ఇవి ప్రజలకు చాలా అవసరం కాబట్టి తప్పనిసరిగా వీటి మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి. అంచేత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, మీకు గతంలో చెప్పాను, చాలాసార్లు నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మీరు ప్రత్యేకించి ఈ మండలంలో ప్రతి ప్లేస్కి వెళ్ళి వాళ్ళకి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నదో మీరు తెలుసుకుని అవి నా దృష్టికి ప్లస్ మీ డిఈ గారి దృష్టికి తీసుకెళ్తే ఎవరితో మాట్లాడాలో మాట్లాడి నేను అవి వచ్చేటట్లు చేస్తాను. ఇక మీద ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం మీరు ఇక్కడ ఉండరు, చెప్తున్నా. ఎందుకంటే మీరు మంచిగా పనిచేస్తారని మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాం, మీరు దాన్ని నిరూపించుకోవాలి. దయచేసి అర్థం చేసుకోండి, ఇది ప్రజల సమస్య, అంతేగాని నా గురించి కాదు.